ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నుండి భద్రాచలం వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహాపాదయాత్రను చేపట్టడం జరిగింది. దీనికి కారణం భద్రాచలం నుండి దుమ్ముగూడెం, చర్ల, వాగేడు, వెంకట్రావుపురం వరకు విపరీతమైన గుంతల వల్ల రోడ్లు తక్షణమే పూడ్చాలని, శాశ్వత రోడ్లు నిర్మించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహాపాదయాత్ర చేపట్టడం జరిగింది.
సీతమ్మ నడయాడినటువంటి ప్రాంతం, ఆ ప్రాంతానికి ఉన్నటువంటి చారిత్రక ప్రాధాన్యత రీత్యా భద్రాచలం వచ్చినటువంటి అనేక రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి వచ్చిన ప్రజలంతా ఈ రోజు పర్ణశాలకు వెళ్తున్నారు. ఆ పర్ణశాలకు వెళ్ళాలంటే రహదారి ఎటు నుంచి వెళ్ళాలి? భద్రాచలం మొదలుకొని తూరుబాక మీద నుంచి, నర్సాపురం మీద నుంచి, లక్ష్మీనగరం మీద నుంచి ఈ రోజు పర్ణశాల వెళ్ళాలి. అంటే మీ మీ మధ్యలో ఉన్న రహదారి ఏ రకమైనటువంటి రహదారి ఉంది? అలాగే పర్ణశాల అయిపోయిన తర్వాత వచ్చేటువంటి అనేక మంది పర్యాటకులు వాజేడు మండలంలో ఉన్నటువంటి అక్కడ ఒక పెద్ద జలపాతం ఉంది, బొగతా జలపాతం ఉంది. ఆ బొగతా జలపాతానికి కూడా పెద్ద ఎత్తున పర్యాటకులు వెళ్తా ఉన్నారు. అంటే భద్రాచలం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెంది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంటే ఆ ఆదాయం మొత్తాన్ని కూడా ఈ రోజు కమిషన్ల రూపంలో ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, పెద్దలు, ప్రజాప్రతినిధులు తన్ని తొక్కులో వేస్తున్నారు తప్ప ఆ అభివృద్ధి చేసే దాంట్లో మాత్రం భద్రాచలం నియోజకవర్గాన్ని ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఆ పట్టించుకోని ప్రభుత్వం యొక్క చేతగాని తనాన్ని ఈ రోజు ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు తెలియజేయడానికి, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగట్టడానికి ప్రభుత్వం.
కాటాగూడెం జంక్షన్ లో ఈ మూడు మండలాల కార్యకర్తలంతా కలిసి ఒక బాధ్యత కలిగినటువంటి జాతీయ పార్టీగా, పోరాటాల పార్టీగా సిపిఎం పార్టీ మహారాస్తారోకో నిర్వహిస్తే ఆనాడు అధికారులందరూ కలిసి ఎంఆర్ఓ గారిని, సిఐ గారిని పంపించి రాయబారం జరిపారు. మనం ఏం కోరాం? ఈ పాదయాత్ర కూడా ఏమడుగుతుంది? మూడు డిమాండ్స్ అడుగుతా ఉంది. ఒకటి, గుంతలు పడ్డటువంటి ఈ రోడ్లని తక్షణమే పూడ్చండి. రెండు, ఈ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపించండి. మూడవది, అప్పటిదాకా ఈ మొత్తం విధ్వంసానికి కారణమైనటువంటి ఇసుక లారీలని ఆపండి గుంతలు పూడ్చేంత వరకు. ఇంత న్యాయమైనటువంటి ప్రతిపాదనలు మనం పెట్టాం. కానీ మన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, మంత్రులు కానీ ఎవరు దీని గురించి పట్టించుకోవట్లేదు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎట్లా పట్టించుకోవట్లేదు. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు కూడా కొంత నిరసన వ్యక్తం చేశారు. ఈ రోజు కూడా మనతో కలిసి వచ్చారు. అయినా కావలసినంత పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. మనం ఆరు మాసాల నుండి మండలాల వారీగా చేశాం, రాస్తారోకోలు చేశాం, చివరిగా ఈ పాదయాత్రని ప్రారంభం చేయటం జరిగింది. ఎందుకోసం ఈ పాదయాత్ర చేశాము అని అంటే ప్రభుత్వాల యొక్క మనసు కరగట్లేదు. ముఖ్యంగా స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నువ్వు పార్టీ ఎందుకు మారుతున్నావు అన్నాడు. ఏ మాట చెప్పాడో మనందరికీ తెలుసు. భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధి కోసం నేను పార్టీ మారుతున్నానని ఆనాడు చెప్పాడు. సరే, ఈయన ఆయనకి ఏదో అవసరం వచ్చింది, ఆయన మీద ఏదో వేటు పడుద్ది, అర్హత వేటు, కాబట్టి ఎందుకు నువ్వు పార్టీ మారావంటే, అబ్బాయి నేను పార్టీ మారలేదు, ముఖ్యమంత్రి గారిని కలిశాను. ఎందుకు కలిసినావు అంటే నా నియోజకవర్గంలో రోడ్లు చెడిపోయినాయి, వాటి కోసం కలిసిందని చెప్పేసి అన్నాడు. కాసేపు ఆయన మాట కూడా నమ్ముదాం. అదే నిజమైతే నేను ముఖ్యమంత్రి గారిని కలిసి ఇగో ఇన్ని రకాల కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు ఇచ్చారని ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండా? ఏ మీటింగ్ లో అన్నా మాట్లాడిండా? కానీ గత ప్రజాప్రతినిధుల చరిత్ర ఏంటి? బొజ్జి గారు, రాజయ్య గారు మనం చూసాం. రాజయ్య గారు ఒక్కడున్నా సరే పొడియం దగ్గరకు పోయి నా నియోజకవర్గంలో కొన్ని నిధులు కావాలి, రోడ్లు, చెరువులు, చెక్కుడాములు అని ఎప్పుడు మాట్లాడుతూ ఉండేవాడు. సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు పాలక మండలి మీటింగ్ జరిగింది అని అంటే బయట జెండాలు వేసుకొని ప్రదర్శన చేసి ఇటు ఈ ఒత్తిడి చేసేవాళ్ళు, శాసనసభలో ప్రజాప్రతినిధులు ఆ ఒత్తిడి చేసేవాళ్ళు. లాస్ట్ కి నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో మనం రోడ్లు వేయించడం జరిగింది. మనం ఒక రాజకీయ పార్టీగా మాట్లాడుతున్నాం అంటే ఏదో కావాలని మాట్లాడటం కాదు. ఈ పద్నాలుగు నుండి టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఎక్కడన్నా ఒక కొత్త రోడ్డు వేయటం కానీ ఒక తట్ట